హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో దేవీ నవరాత్రులలో ప్రత్యేకంగా చేసుకునే ప్రసాదాలలో ఒకటి ఈ శాఖాన్నం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని కుక్కర్ పెట్టుకుని 2 స్పూన్ల నూనె వేసుకోవాలి. 1 స్పూను నెయ్యి వేసుకుని ఇవి వేడైన తర్వాత అర స్పూను జీలకర్రని వేసుకుని హోల్ మసాలా దినుసుల్ని వేసుకోవాలి. నవరాత్రులలో సరస్వతి అమ్మవారి అవతారం వచ్చినప్పుడు ఈ శాఖాన్నాన్ని తయారు చేసుకోవాలండి. ఇలా మసాలా దినుసులు వేగిన తర్వాత ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న కూరగాయ ముక్కల్ని వేసుకోవాలి. ఉల్లి వెల్లుల్లి వేయకుండా మసాలా దినుసులతోటి చేసిన ప్రసాదాలన్నీ కూడా దేవుడికి నైవేద్యంగా సమర్పించవచ్చండి. ఇప్పుడు కూరగాయ ముక్కలు వేసిన తర్వాత కారానికి తగినట్లుగా పచ్చిమిర్చిని పొడవుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇందులో కారం అనేది ఓన్లీ పచ్చిమిర్చి వల్లే వస్తుంది కాబట్టి మీ టేస్ట్కి తగినట్లుగా చూసి వేసుకోవాలండి. మూత పెట్టుకుని 1 నిమిషం పాటు ఈ కూరగాయ ముక్కల్ని మగ్గించుకోవాలి. మరీ ఎక్కువసేపు కూరగాయ ముక్కలు ఉడకనవసరం లేదు. ఈ విధంగా 1 నిమిషం పాటు మూత పెట్టుకుని కలుపుతూ మగ్గించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక అరగంట ముందు నానబెట్టుకున్న బాస్మతి రైస్ని కానీ లేదంటే సోనా మసూరి రైస్ని కానీ వేసుకోవాలి. నేను ఇక్కడ సోనా మసూరి రైస్ తోటి చేస్తున్నానండి. ఇలా బియ్యం వేసిన తర్వాత అడుగు నుంచి పైకి మొత్తం అంతా ఈ రైస్ ఇంకా ఈ కూరగాయ ముక్కలు బాగా కలిసేలాగా కలుపుకోవాలి. బియ్యాన్ని 2-3 సార్లు శుభ్రంగా కడిగి మూత పెట్టుకుంటే సరిపోతుందండి. మళ్ళీ వాటర్ అవి వేసి నానబెట్టనవసరం లేదు. ఇప్పుడు ఒక గ్లాసు సోనా మసూరి రైస్ తీసుకుంటే 2 గ్లాసుల వాటర్ వేసుకోవాలి. రుచికి తగినంత సాల్ట్ వేసుకుని కలుపుకోవాలి. ఉల్లి వెల్లుల్లి లేకుండా చేసుకునే కూరలు కూడా మన ఛానల్లో ఉన్నాయి. ఎండ్ స్క్రీన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చూడండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత పైన 1 టేబుల్ స్పూను నెయ్యి వేసుకుని మూత పెట్టుకుని మీడియం టు హై ఫ్లేమ్లో ఒక్క 2 విజిల్స్ రావాలండి. అదే మీరు బాస్మతి రైస్ తీసుకున్నట్లయితే ఒక విజిల్ వస్తే సరిపోతుంది. వెంటనే మూత తీయకుండా కొద్దిగా ఆవిరి తగ్గిన తర్వాత మూత తీసినట్లయితే పైన వాటర్ అనేది లేకుండా సమానంగా మగ్గుతుందండి. చూస్తున్నారు కదండి ఎంత పొడి పొడిలాడుతూ వచ్చిందో, టేస్ట్ కూడా బాగుంటుంది. తక్కువ టైంలో ఈ శాఖాన్నాన్ని మంచి రుచిగా ఈజీగా తయారు చేసుకోవచ్చండి. మన ఛానల్లో దసరా ఆంధ్ర భోజనం ఈజీగా 1 అవర్లో ఏ విధంగా తయారు చేసుకోవాలో థాలీ కూడా ఉందండి. ఎండ్ స్క్రీన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చూడండి. ఇప్పుడు రవ్వ కేసరిని చూద్దాము. రవ్వ కేసరిని తయారు చేయడం కోసం స్టవ్ ఆన్ చేసుకుని దలసరిగా ఉండే ప్యాన్ పెట్టుకుని 1 టేబుల్ స్పూను నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేడైన తర్వాత చిన్న టీ గ్లాసుడు తెల్ల గోధుమ రవ్వని వేసుకోవాలి. ఇప్పుడు లో టు మీడియం ఫ్లేమ్లో ఈ రవ్వని కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. రవ్వని ఎంత బాగా ఫ్రై చేసుకుంటే కేసరి అంత రుచిగా ఉంటుందండి.
ఈ విధంగా కలుపుతూ ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి మనం ఏ గ్లాస్ తోటైతే రవ్వ తీసుకున్నామో అదే గ్లాస్ తోటి ఒక గ్లాసు పంచదారని వేసుకోవాలి. వేరొక స్టవ్ మీద గిన్నె పెట్టుకుని ఒక గ్లాసు రవ్వకి 3 గ్లాసుల వాటర్ని ఈలోగా మరిగించుకోవాలి. ఇలా రవ్వ వేగిన తర్వాత పంచదార వేసి ఒక నిమిషం కలుపుతూ ఫ్రై చేసుకుంటే రవ్వ అనేది అస్సలు ఉండలు కట్టదండి. ఇప్పుడు మరిగిన వాటర్ని కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. ఒక గ్లాసు రవ్వకి 3 గ్లాసుల వాటర్ని వేసుకోవాలి. ఇలా రవ్వ అంతా బాగా ఉడుకుతూ ఉండగా ఇందులోకి ఒక పావు స్పూను యాలకుల పొడిని వేసుకుని ఒక 2 స్పూన్ల నెయ్యిని వేసుకోవాలి. నేతిలో ఫ్రై చేసిన జీడిపప్పు ఇంకా కిస్మిస్లను వేసుకుని కలుపుకోవాలి. ఇందులో మీకు నచ్చితే ఫుడ్ కలర్ కూడా వేసుకోవచ్చండి, లేదంటే కొద్దిగా వేడి పాలల్లో నానబెట్టుకున్న కుంకుమ పువ్వు రేకల్ని కూడా వేసుకోవచ్చు. ఇదే స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేసుకుంటే చల్లారిన తర్వాత మరి కొంచెం గట్టిపడుతుందండి. ఈ ప్రసాదాల వీడియో ఇంకా థాలీ వీడియో ఎండ్ స్క్రీన్లో ఇస్తాను, చూడండి.